శిష్యుల సంఖ్యలో తేడా వచ్చిందని సందేహం. ఇంతలో ఒక శిష్యునికి సందేహం వచ్చింది. అందరం ఏరు దాటి వచ్చామా, లేదా ఒక చురకపెట్టిన ఆగ్రహం కొద్దీ ఏరు ఎవరినైనా మింగేసిందా అని అనుమానం కొద్దీ తమ పది మందిని లెక్కపెట్టాడు. లెక్కకు తొమ్మిది మందే వస్తున్నారు. ఎన్నిసార్లు లెక్క పెట్టినా ఇదే వరుస. దాంతో గురువుగారు, కొంప మునిగిందండి, మాలో ఒకరిని ఏరు పొట్టన పెట్టేసుకుంది అంటూ ఏడుపు లంఘించుకున్నాడు. అరే నిజంగానా అంటూ ఆయన ఆశ్చర్యపోయి, సరిగ్గా లెక్క పెట్టావా నాయనా, ముందా శోకాలు మాని ఇంకోసారి లెక్క పెట్టు ధైర్యంగా అన్నారు పరమానందయ్య గారు. నిజమేనండి గురువుగారు, మేం మీ శిష్యులం పది మందిమి ఉండాలి కదా, మీతో కలిపి పదకొండు మందిమి ఏకాదశ రుద్రుల్లా భాసిస్తున్నాం అని మీరు అంటూ ఉంటారు. ఇప్పుడు లెక్క పెట్టేసరికి దశావతారాలే మీతో కలిపి అన్నాడు ఆ శిష్యుడు. ఆ శిష్యుడు ఎంతగానో చురుకైన వాడని పరమానందయ్య గారి నమ్మకం. అటువంటి వాడి మాటల్లో శంకించడానికి ఏముంటుంది? అయినా శిష్యులందరినీ వరుసగా నిలబెట్టి మనం ఏకాదశ రుద్రుల్లాంటి వారం అంటూ తనను మినహాయించుకొని లెక్క పెట్టారు. ఆయన కూడా పది మందే లెక్క తేలుస్తున్నారు. దాంతో శిష్యులకు తగ్గ గురువైన పరమానందయ్య కూడా ఏరు నిజంగానే ఒకరిని మింగేసిందని బోరుమన్నాడు. లెక్క తప్పు వేసుకుంటూ బోరుమంటున్న శిష్యులు ఇక్కడ గురు శిష్యులిద్దరూ చేస్తున్న పొరపాటులివే. అంటే ముందుగా తనను తమను తాము లెక్కించుకొని ఇతరులు లెక్కించుకుంటూ రావాలన్న కసి జ్ఞానం విస్మరించడం. అందుకే ఎవరూ లెక్కించినా ఒకరు తక్కువ వస్తున్నారు. తీరా వికల మనస్కులై ఇంటికి వెళ్ళి గురుపత్ని పేరిందేవి దగ్గర శోకాలు తీయగా ఆమె లోకజ్ఞానం ఉపయోగించి గురువుగారితో పాటు అందరినీ వరుసగా నిలబెట్టి ఒక్కొక్కరిని చేత్తో తట్టి లెక్క పెడితే లెక్క పెట్టేసరికి పదకొండు మంది లెక్క తేలేసరికి అంతా స్థిమితపడ్డారు. Please subscribe our channel.